Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, done guys. So last క్లాసెస్లో మనం క్లియర్గా కంట్రోలింగ్ ఏరియా అంటే ఏంటి, సో తర్వాత కాస్ట్ ఎలిమెంట్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో వచ్చేసి కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ని మనం ఎందుకు యూజ్ చేస్తాము, కాస్ట్ సెంటర్స్ వల్ల యూజెస్ ఏంటి అనేది క్లియర్గా డిస్కషన్ చేద్దాం. సో కంట్రోలింగ్ ఏరియా అనేది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ మనము కాస్ట్ రెడ్యూస్ చేసి ఒక ప్రోడక్ట్ని ఎంత తక్కువ అమౌంట్తో తయారు చేసి మార్కెట్లో రిలీజ్ చేయడం అనేది సిఓ. దీంట్లో కంట్రోలింగ్ ఏరియా, కాస్ట్ ఎలిమెంట్స్ని క్రియేషన్ చేసాం వెల్గా. ఇప్పుడు కాస్ట్ సెంటర్ వైజ్గా మనం ఏ విధంగా ప్రాఫిట్ అండ్ లాస్ని చెక్ చేస్తామనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఓకే, సో సిఓలో మనకు రియల్ టైంలో అవసరమయ్యే ప్రతి కాన్సెప్ట్ గురించి మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. Okay, done guys. PPT కనబడుతుందా? Please confirm. Yeah, చూడండి, cost centers. It is the area of responsibility where cost are incurred. Cost center represents one of the small units of responsibility within an organization structure. In cost center accounting, operational expenses are captured by two separate master data objects such as cost centers. Activity types and statistical key figures. Cost centers are maintained within a hierarchy, which is the representative of the implementing company, internal reporting, accountability structure. The hierarchy development is central to all cost accounting reporting within the controlling model.
మీరు లాస్ట్ క్లాసెస్లో FI to COకి ఏ విధంగా క్యారీ ఫార్వర్డ్ చేస్తాము, GLC అనేది మీరు క్లియర్గా డిస్కస్ చేశారు, చూసాం కూడా. ఓకే, FI to COకి మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తాం, వాటికి సంబంధించిన బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్ అంతా చేసాం. ఇప్పుడు కాస్ట్ సెంటర్స్ వైజ్గా ఏ విధంగా చూడాలి అనేది కాన్సెప్ట్. సో ఎగ్జాంపుల్ చూడండి, Configuration steps: creation of cost center master data KS01, cost center group creation OKEON, document posting with cost center FB50, cost center reporting S_ALR_87013611. Example చూడండి, కంపెనీ కాస్ట్ సెంటర్ హైరార్కీ. ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. HR departments, administration department, sales department, R&D department, ఇలా చాలా ఉంటాయి. సో ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఎక్స్పెన్స్ వస్తుంది, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది కూడా మ్యాండేటరీ. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్కి 1000, సేల్స్కి 2000 అని ఒక నెంబర్ ఇచ్చాను. అడ్మినిస్ట్రేషన్లో జరిగే ఎక్స్పెన్సెస్ ఏమున్నాయి? కలెక్షన్ ఎక్స్పెన్స్, ఆఫీస్ ఎక్స్పెన్స్ ఉన్నాయి. సేల్స్ డిపార్ట్మెంట్లో ఏమున్నాయి? మార్కెటింగ్ ఎక్స్పెన్స్, కస్టమర్ సర్వీస్ ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా రకరకాల నేమ్స్ ఉంటాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, సో తర్వాత వీటిని ఎలా క్రియేషన్ చేసుకొని కాన్ఫిగరేషన్ సెటప్ చేయాలనేదే ఇక్కడ మనకి కాస్ట్ సెంటర్ సంబంధించిన కాన్సెప్ట్. ఓకే, SAP open చేస్తున్నాను. ఫస్ట్ ఏంటి మనకి KS01. Okay, ఇక్కడ చూడండి, కంట్రోలింగ్ ఏరియా పాతదే మనకి చూపిస్తుంది. కాబట్టి ఒకసారి మనం న్యూ సెషన్ తీసుకొని FS00కి వెళ్దాం. FS00కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒకసారి రీఫ్రెష్ చేద్దాం. కాస్ట్ ఎడిట్ కాస్ట్ ఎలిమెంట్లో వెళ్తే ఒకసారి మనం ఇక్కడ రీఫ్రెష్ చేసామంటే అక్కడ మనకి సెట్ అవుతుంది. ఓకే, /KS01 వచ్చేసిందా? ఓకే, కాస్ట్ సెంటర్. ఇప్పుడు డిపార్ట్మెంట్లో ఎక్స్పెన్సెస్ ఉన్నాయని చెప్పాను కదా. హలో, యా చూడండి, ఇక్కడ 1001, 1002 వీటిని క్రియేషన్ చేసుకోవాలి. 1001 financial year valid from 1/4/2025 31/12/1999. Okay, తర్వాత master data. Okay, basic data, control, templates, address, communication, history. Name ఇవ్వాలి. ఫస్ట్ ఏముంది మన ఇక్కడ? Collection expense. Already నేను చాలా వరకు చేసి ఉంటాను కాబట్టి నాకు ఇక్కడ డిఫాల్ట్గా ఉంటే, మీరు ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి మీకు చేయాలి. మిస్టర్ బాలు ఇస్తున్నాను. మిస్టర్ మీరు ఏ పేరు ఇచ్చుకోండి. Departments, admin expenses, cost center category, అడ్మినిస్ట్రేషనే కదా, 4, హైరార్సీ, బిజినెస్ ఏరియా, మీ ఇష్టం. రెండు నెల్లూరు అని తీసుకోండి, తిరుపతి అని తీసుకోండి, ఒంగోలు ఏదైనా తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇక్కడ జస్ట్ నెల్లూరు తీసుకున్నాం. కరెన్సీ INR. ఇంకా మిగతా వాటితో పని లేదు. కంట్రోల్, టెంప్లెట్స్, అడ్రస్, కమ్యూనికేషన్ ఇవన్నీ నో నీడ్. సేవ్ చేయండి. ఎంటర్ ఇవ్వండి ఒకసారి. అక్కడికి cost center has been created. 1001 అనే కాస్ట్ సెంటర్ని క్రియేట్ చేసాం. ఏంటది? Collection expense. Next office expense 1002, master data, office expense. ఇది కూడా బాలునే తీసుకోండి. అడ్మిన్ కాస్ట్ కేటగిరీ మనకి 4 వస్తుంది. మన బిజినెస్ది హైరార్సీ తీసుకోవాలి. సో దీనికి కూడా INR, business area వచ్చేసి 004 తీసుకున్నాం. సేవ్ చేయండి, ఎంటర్. సో 2 కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేసాం. అడ్మినిస్ట్రేషన్ కింద ఏవైతే ఉన్నాయో collection expense and office expense, ఈ రెండింటిని క్రియేషన్ చేసాం. నెక్స్ట్ సేల్స్, సేల్స్ కింద మార్కెటింగ్ ఎక్స్పెన్స్ 2001, కస్టమర్ సర్వీస్ 2002 ఉంది. ఓకే, ఈ రెండు సెలెక్ట్ చేసాం.
Marketing expenses, Mister Ravi, sales department. Sales category ఏముంది? 3. ఇక్కడ బిజినెస్ ఏరియా మార్చుకుందాం, తిరుపతి తీసుకుందాం. సేవ్ అంటారు. Okay, next customer service, financial year ఇదే ఉండాలి మా ఇక్కడ. ఓకే, కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేసాం. నెక్స్ట్ OKEON. ఇప్పుడు మనం ఏవైతే క్రియేషన్ చేసామో అవి వచ్చాయా చూడండి. కలెక్షన్ ఎక్స్పెన్స్ బాలు 2 వచ్చాయి, రవి 2 వచ్చాయి. సో వీటికి ఒక మెయిన్ హెడ్ లాగా క్రియేషన్ చేయాలి, కాస్ట్ సెంటర్ గ్రూప్ క్రియేషన్ చేయాలి. ఓకే, ఓకే, సో అప్పుడు ఇక్కడ వెళ్ళాలి, కాస్ట్ సెంటర్స్, OKEON. మౌస్తో రైట్ క్లిక్ ఇవ్వండి, లోయర్ లెవెల్ గ్రూప్. ఇప్పుడు హెడ్స్ క్రియేట్ చేయాలి, main heads. So main heads ఏమున్నాయి? అడ్మినిస్ట్రేషన్ ఒకటి ఉంది, సేల్స్ ఉంది. 1000, 2000. అడ్మినిస్ట్రేషన్ సేవ్ చేయాలి.
Create అయిందా administration? Next group at same level 2000. Sales. Okay, yeah. So ఇప్పుడు ఏం చేయాలంటే ఏ డిపార్ట్మెంట్ కింద ఎలాంటి ఎక్స్పెన్సెస్ ఉన్నాయనేసి ఇప్పుడు మనం క్రియేషన్ చేయాలి, సెటప్ చేసుకోవాలి. అడ్మినిస్ట్రేషన్ కింద సెలెక్ట్ చేసుకుని అడ్మినిస్ట్రేషన్ కింద ఏమేమి ఉన్నాయి, కలెక్షన్ ఉంది, ఆఫీస్ ఉన్నాయి, ఈ రెండింటిని డ్రాగ్ చేయాలి. ఆఫీస్ కింద వీటిని డ్రాగ్ చేయాలి. మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ ఇలా ఏ డిపార్ట్మెంట్ కింద వచ్చేటి ఆ డిపార్ట్మెంట్లకి డ్రాగ్ చేయాలి. డ్రాగ్ చేసి ఒకసారి సేవ్ చేయండి. నెక్స్ట్ FB50 slash FB50. Okay, so అంతకు ముందుగా మనం ఏం చేయాలంటే FS00 వెళ్ళాలి. రెండు సెలెక్ట్ చేస్తున్నాను, చేంజ్, దీన్ని బ్లాక్ చేసాం కదా, ఓకే బ్లాక్ నుంచి తీసేద్దాం. ఓకే, శాలరీ తీసుకున్నాం.
Create bank interest. ఇక్కడ G004 cost accounts తీసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు /n FB50కి వెళ్ళండి. టుడే డేట్ ఇవ్వండి. Salaries, salaries debit 10,000, value date, salaries, cost centers. మనం చేసాం కదా, అవి వచ్చాయి చూడండి. కలెక్షన్ ఎక్స్పెన్స్, మళ్ళీ శాలరీస్ తీసుకోండి 10,000, బ్యాంక్ అకౌంట్. ఎంటర్ ఇస్తున్నా. An entry in field value date is not permitted. Value date no need. Simulate. చూడండి, salary 10,000, salary 10,000, SBI bank 20,000. Okay, save చేస్తున్నాను.
So document 21 was posted in company code. డాక్యుమెంట్లోకి వెళ్ళండి, పైన డిస్ప్లేలోకి వెళ్ళండి. ఓకే చూడండి, ఇప్పుడు ఇక్కడ choose layout, AU standard for flex GL. చూసారమ్మా, ఇది జిఎల్ లెవెల్, ఇది కాస్ట్ సెంటర్ లెవెల్ 001. చూడండి, ఒకటి కలెక్షన్ ఎక్స్పెన్స్, మరొకటి ఆఫీస్ ఎక్స్పెన్స్. ఇది కాస్ట్ సెంటర్ వైజ్ కూడా మనకి ప్రాఫిట్ అండ్ లాస్ చూపిస్తుంది. అడ్మినిస్ట్రేషన్లో కలెక్షన్, అదే సేల్స్లో అయితే ఇవి రెండు ఇలా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, దీన్ని కాస్ట్ సెంటర్స్ అంటాం. ఇది ఫైనల్గా మళ్ళీ ఎక్కడ చూస్తాం మనం వీటిని? S_ALR_ ఇది సెలెక్షన్ చేయండి, కంట్రోల్ సి స్లాష్ enter. ఇక్కడ షో చేస్తుంది. ఎగ్జిక్యూట్. చూసారా, 20,000. మీరు పైకి వెళ్ళారంటే దీని యొక్క డీటెయిల్స్ పూర్తిగా కనబడతాయి. Cost centers, actual plan variance, మన user, controlling area, financial year, period, తర్వాత కాస్ట్ ఎలిమెంట్ గ్రూప్, శాలరీ ఇక్కడ ఉందా, collection expense, office expense, cost center group. Okay, hello, yeah 5 minutes నేను క్లాస్లో ఉన్నానండి, మళ్ళీ కాల్ చేస్తాను. ఓకేనా, క్లియర్. మరొకటి చూడండి, ఇప్పుడు సేల్స్ చూద్దాం. స్లాష్ FB 50. ఇప్పుడు 20,000 ఇస్తున్నా.
ముందు అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నాను, ఇప్పుడు సేల్స్ డిపార్ట్మెంట్ తీసుకుంటాం. Simulate total 40,000. Save. Document, display, layouts, choose layout. చూసారా, 2001, 2002 cost center. ఓకేనా? ఇది సేల్స్ డిపార్ట్మెంట్. ఇంతకుముందు చేసింది మనం అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. సో దీనికి కూడా డైరెక్ట్గా ఇక్కడ వెళ్ళి చెక్ చేయొచ్చు. Control C copy, control V paste. చూసారా, 60,000. ఇప్పుడు మార్కెటింగ్ ఎక్స్పెన్స్ వచ్చింది, కస్టమర్ ఎక్స్పెన్స్ కూడా వచ్చింది. క్లియర్ అమ్మా? Any doubts please confirm. Cost center అర్థమైందా? ఎనీ వన్ కాస్ట్ సెంటర్స్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. నిన్న కాస్ట్ ఎలిమెంట్ చేసాం, ఈరోజు cost centers. From tomorrow profit center కూడా డిస్కస్ చేస్తాం. క్లియరా? ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Any one?
Sir, ఇవి కాస్ట్ సెంటర్ నెంబర్ ద్వారా చెక్ చేయడానికి ఉండదా?
ఎవరండి?
లైక్ ఇప్పుడు మనం సేల్స్ కి ఒక నెంబర్ ఇచ్చాం కదా, మార్కెటింగ్ టీమ్ కి కాస్ట్ సెంటర్ నెంబర్ ఒకటి అసైన్ చేసాం కదా.
అవును,
అలా ఆ వేలో చెక్ చేయడానికి ఉండదా?
చెక్ చేయడానికి ఏముంటుంది, డైరెక్ట్గా మనం చూపించేస్తున్నాం కదా ఎట్లా వెళ్ళాలి చూద్దాం అనేసి. నెంబర్ వైజ్ ఎక్కడ చెక్ చేయరు. ఓకేనా?
ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్గా సెటప్స్ ఉంటాయి.
ఓకే. అంటే నార్మల్ గా మనము మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కి ఇంత చేసాము, అడ్మినిస్ట్రేషన్ కి ఇంత అనేది చెక్ చేస్తాం కదా.
అట్లా ఏముండదు మైత్రి వీటిలో. ఇప్పుడు జస్ట్ ఆ నెంబర్ అనేది మనం పెట్టుకున్న నెంబర్.
ఓకే.
ఓకే, మనము అడ్మినిస్ట్రేషన్కి ఈ నెంబర్ అని జస్ట్ మనం ఊహించుకొని పెట్టుకున్న నెంబర్.
మ్మ్.
ఇప్పుడు అదే నెంబర్ మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఏ నెంబర్ అయినా పెట్టుకోవచ్చు.
ఏ నెంబర్ అయినా పెట్టుకోవచ్చు, అది ఓకే. బట్ నెంబర్ వైజ్ కూడా చెక్ చేసేలాగా ఏమన్నా ఉందా అని.
అట్లా ఏముండదు. ఏదైనా కూడా మనకి ప్రీ డిఫైన్గా కొన్ని ఆప్షన్స్ మనకి ఇస్తారు ఏ సాఫ్ట్వేర్ అయినా.
ఓకే.
ఏదైతే మనకు క్లయింట్కి ఏ విధంగా అయితే కావాలనుకుంటారో టోటల్గా దాన్ని అబాపర్స్ ద్వారా కస్టమైజేషన్ చేయించుకుంటారు.
ఓకే.
Extra features. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు అడ్మినిస్ట్రేషన్లో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ నాకు కావాలి అనుకుంటే దానికి సపరేట్గా ఒక అడిషనల్ ఫీచర్ వస్తుంది.
ఓకే. ఓకే సార్. ఉమ్.
ఇప్పుడు అలా కలెక్షన్ ఆఫీసే కాదు కదా, ఇంకా 5-6 రకాలు ఉంటాయి.
ఉహుం.
ఇంకా స్టేషనరీ, పోస్టేజ్, ఇలా రకరకాలు ఉంటాయి.
ఉమ్. అవునవును.
నాకు జస్ట్ అడ్మినిస్ట్రేషన్ నెంబర్ టైప్ చేస్తానే 1000 అని, దాని అండర్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ నాకు లిస్టు కావాలి అని ఒక క్లయింట్ అడిగాడు.
ఉమ్.
ఆ ఫీచర్ దీనిలో ఉన్నది.
ఉమ్.
అప్పుడు దానికి అడిషనల్గా అబాపర్స్ ద్వారా కస్టమైజేషన్ చేస్తారు.
ఓకే.
అట్లా ఇది ఎస్ఏపీనే కాదు, టాలీ అయినా, పీపుల్ సాఫ్ట్ అయినా, మైక్రో ఏదైనా కావచ్చు.
ఓకే.
అన్ని ఫీచర్స్ ఏ కంపెనీ సాఫ్ట్వేర్ ఇవ్వదు. ఇచ్చేసిందంటే మిగతా వాళ్ళకు పని ఉండదు. అబాపర్స్కి పని ఉండాలంటే ఏం చేయాలి?
ఉమ్.
కొత్త కొత్త క్లయింట్స్, కొత్త కొత్త ఆలోచనలు రావాలి. ఆ ఆలోచనలు వస్తేనే అబాపర్స్ పని ఉంటుంది.
ఉమ్.
ఆలోచనలు రాకపోతే అబాపర్ పని ఉండదు.
ఉమ్.
ఆ కోర్సు నేర్చుకున్న వేస్ట్ అబాప్. సో అదనమాట అట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, యా.
ఆ.
సో టుమారో చెప్తావా ఆ టాపిక్? ప్రిపేర్ అయ్యావా విఘ్నత్రి?
ప్రిపేర్ అయ్యాను సార్.
ఓకే, సో టుమారో చెప్తావా? అదే నేను స్టార్టింగ్లో పిలిచాను, నువ్వు పలకలేదు, అందుకోసం క్లాస్ స్టార్ట్ చేశాను.
ఓకే సార్.
ఓకే,
అవునా, నాకు వినిపించలేదు సార్.
యా యా. వెంకట్, నువ్వేమైనా ప్రిపేర్ అవుతావా ఒక topic? Karim, Venkat, Dheeraj, any one topic. ఈరోజు నేను మీకు ఇస్తాను, అవి ఒకసారి చూసుకోండి. ఓకేనా? సో ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఇస్తేనే సబ్జెక్ట్ అనేది గుర్తు ఉంటుంది, తెలుస్తుంది. సింపుల్ టాపిక్స్ చేస్తాను మీ ఇద్దరికి కూడా, అది మీరు కూడా ప్రిపేర్ అయ్యి ఫ్రమ్ టుమారో అందరూ ప్రజెంటేషన్స్ ఇవ్వాలి. I think 4 presentations ఉంటాయి. శాంపుల్ డాక్యుమెంట్స్, ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్, ఒక 10 minutes enough. Okay, మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి, తర్వాత మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఎప్పుడు బ్యాచ్ స్టార్ట్ అయింది? ఎప్పుడు మనకి బ్యాచ్ స్టార్ట్ అయింది ఎప్పుడు మా? ఏ డేట్?